Tirupati జిల్లా నాయుడుపేటలో ఏప్రిల్ 4వ తేదీన జరగబోవు సీఎం జగన్ సిద్ధం సభకు స్థల పరిశీలన చేసిన జిల్లా అధ్యక్షులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, తిరుపతి పార్లమెంట్ ఎంపీ గురుమూర్తిలతో కలిసి సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య. ఈ సందర్భంగా తిరుపతి ఎంపీ గురుమూర్తి మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్ చేపడుతున్న మేము సిద్ధం బస్సు యాత్ర ఏప్రిల్ 4వ తేదీ తిరుపతి పార్లమెంటు పరిధిలోని నాయుడుపేటలో జరగనున్నట్లు, ఆ సభకు పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల నుండి లక్షలాది మంది వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, అభిమానులు వస్తారని అన్నారు. అందులో భాగంగానే సభా ప్రాంగణానికి అనువైన స్థలాన్ని పరిశీలిస్తున్నామని తెలిపారు.
అందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి స్థల పరిశీలన చేయడం జరిగింది. ఖచ్చితంగా తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం నుంచి లక్షలాది మంది ఈ సభకి చేస్తున్నారు, వస్తారు. ఏ అయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇప్పటి వరకు ఎంతో లబ్ధి చేశారో, తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గానికి దాదాపుగా 8,000 కోట్ల రూపాయల పైగా ఆయన ప్రజలకి సంక్షేమ పథకాల ద్వారా డైరెక్ట్గా లబ్ధి చేకూర్చడం జరిగింది. వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఉండడం కోసం ఈ స్థల పరిశీలన చేయడం జరుగుతుంది.
PLUS News లో బిజినెస్ ప్రమోషన్ కోసం క్రింది నంబర్కి కాంటాక్ట్ చేయండి. సెల్ 7386450548.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.